హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సరదాగా ఈతకాయల కోసం వచ్చినాం. ఈ ఈతకాయలు కొన్ని చెట్లు కొండే, కొన్ని చెట్లకు లేవు. ఇది వరకు ఇగో ఈతకాయలు ఇలా బాగా మగ్గి బాగా నీట్గా ఉండే. కొన్నిసార్లు ఈత చెట్లకి ఇప్పుడు కోసుకునే వాళ్ళు లేక ఆ ఈత చెట్లకి చుట్టూరు కంప ఎక్కువ అల్లుకొని పోయి ఉంటుంది. ఇదివరకు రోజుల్లో అయితే ఈతకాయలకి పిల్లకాయలు అందరూ ఎక్కువ వెళ్ళేవాళ్ళు కాబట్టి చెట్లు చుట్టూ శుభ్రం చేసి పండిన ఈతకాయలు బాగా రాలుపుకోవడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు వాగులోకి వచ్చినాక సిచ్యువేషన్ లేదు. అసలు ఈతకాయలకంటూ వచ్చేవాళ్ళు తక్కువైపోయారు. మేము ప్రజెంట్ వచ్చాం. తాటి చెట్లు ఎక్కలేక ఒక చిన్న చెట్టు ఉంటే ఈ గడికట్టతోటి కోసాం. ఇక తాటికాయలు ఇంకా కొన్ని చెట్లకి వెళ్ళి కొన్ని చెట్ల దగ్గరికి వెళ్తున్నాం. అయ్యో తాటికాయలు చిన్న చిన్న గోల ఒకటి దొరికింది, అది కోసాం. నెక్స్ట్ ఈ వాగులో వెళ్తున్నాం. ఇంకా ఇంకో చెట్టు కాడికి వెళ్తాం. ఈ చెట్టు దగ్గర కాయలు పెద్దగా లేవు, మోయినంగా 4 కాయలు దొరికినాయి. నెక్స్ట్ ఇంకో చెట్టు దగ్గరికి వెళ్దాం పాటి.
మన బాల్యంలో ఇలాంటి చిన్న ఎన్నెన్నో ఆనందాలు అనుభవించాం.
ఏం
కానీ ఈ రోజులంతా మొబైల్ ఆనందాలే అన్న. ఎక్కడ చూసినా ఫోన్ ఆడుకునేది లేదు.
ఇట్లా
ఎన్ని కోల్పోయాం మనం.
ప్రశాంతంగా అప్పుడప్పుడు ఈతకాయలకి తాటికాయలకి అలా ప్రశాంతంగా ఇటు వాగులమ్మట వెళ్తుంటే ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. మీరు ఎంతసేపు ఉన్న చదువు, సెల్లులు, టెక్నాలజీ అని ఎంతసేపు అవి చూసుకుంటున్నారు, కానీ ఇలా వాగులమ్మట తిరిగి ప్రకృతి అందాలు చాలా మిస్ అయిపోయినారు మీరు.
ప్రకృతి అందాలను మిస్ అయ్యామంట. ఇప్పుడు మళ్ళీ ఆ అందాలని ఆస్వాదించడానికి నువ్వు ఈరోజు మాకు అవకాశం కల్పించినందుకు నీకు ధన్యవాదాలు సీనన్న.
ఓకే, హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈతకాయలు ఉన్నాయి. ఎట్లా చూపిద్దాం. అయ్యో ఈత ఒక ఈ చెట్టుకి ఒక గలే ఉంది. కాయలు బాగా పండినాయి. ఆ కాయలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడైతే ఈతకాయలకి తప్పలదారా 10 సంవత్సరాలు అయింది ఈతకాయలకి రాక, నాకు ఈతకాయలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ముందు ఆ గొల కోస్తున్నా చూడండి.
సీనన్న మొత్తం రాళ్ళు కొట్టేస్తున్నాడు.
ఏ కొడవల్లో పట్టులేదురా, కొడవలు గట్టిగా ఉంది.
మొత్తం రాలిపోయినాయి సీనన్న. పండి మీట కింద ఉన్నాయి చూడు.
పండు అన్ని రాలిపోయినాయి రా బాబు కొడవలతో కోస్తుంటే సరికి. ఏం కొడవలు రా బాబు, మంచి కొడవలు కాదండి తెచ్చేది.
సీనన్న మాకు ఓన్లీ పచ్చికాయలు వేస్తున్నాడు, పండుకాయలు ఏమీ లేవు.
హాయ్, ఇగో ఇలా న్యాచురల్గా పండిన ఈతకాయలు తింటే మనకి ఆరోగ్యంలో ఎంతో విటమిన్స్, వేడిని ఇవన్నీ తగ్గిస్తుంటాయి. ఈ ఈతకాయలు అనేది సూపర్గా ఉంటాయి. మీరు కొట్టులో కొనుక్కుంటారా అంత నాణ్యం కాదు. ఈ నెంబర్ 1 ప్రోడక్ట్.
ఖర్జూరం
తమ్ముడు దాదా
Thank you సీనాన్న.
ఇగో తమ్ముడు, ఇలా ఈతకాయలు తెగ్గాసేయి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొంచెం లేట్ అయిపోయేసరికి ఎక్కువ రాలిపోయినాయి ఈతకాయలన్నీ, పండు మగ్గిపోయి. మనం ఈ గొల కోసేటప్పుడు కింద చాలా రాలినాయి. కాబట్టి ఇప్పుడు ఇదివరకు అయితే బాగా క్లీన్ చేసి కింద ఈతకాయలకి ఎక్కువ జనాలు వచ్చేవాళ్ళు కాబట్టి క్లీన్గా ఉండేది. ఇప్పుడు చాలామంది చదువుకున్న యువత మొత్తం సెల్లులకు అప్డేట్ అయిపోయి వాగుల్లో ఈతకాయలకి తాటికాయలకి పెద్దగా రావట్లేదు. ఈత చెట్టుని ఈతకాయలు, తాటి చెట్టుని తాటికాయలు అక్కడికక్కడే పండు మగ్గిపోయి కింద రాలిపోతున్నాయి. యువత స్కూల్ సెలవులు ఇచ్చినప్పుడు కనీసం వాగులమ్మటి మీ ఇంటి దగ్గరలో ఉన్న పేరెంట్స్ని కానీ పిల్లకాయలు కానీ తీసుకెళ్ళి న్యాచురల్గా పండే కాయలు తినటం అలవాటు చేసుకోండి. మీకు ఎంతో హెల్తీగా ఉంటుంది. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇందాక ఈతగల వేసేటప్పుడు పండుకాయలు మొత్తం కిందకి రాలిపోయినాయి. ఇప్పుడు మనం కిందకి పోయే ప్రయత్నం చేద్దాం.
సీనాన్న ఎట్టైనా గ్రేట్ అయ్యా, దూరిండి చెట్టు కింద. ఈనాటి యువత ఎవరు ఇట్లా వెళ్ళి సాహసాలు చేయలేకపోతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, కిందకి చాలా కాయలు కింద చాలా రాలి పండు పండిన కాయలు సూపర్గా ఉన్నాయి. ఒకసారి మొత్తం ఏరేద్దాం. తమ్ముడు, కొత్తగా ఈతకాయలకు వచ్చే వాళ్ళకి ఈత ముళ్ళు ఎక్కువ ఉంటాయి, అవి చాలా డేంజర్ కుచ్చుకుంటాయి. ఈతడ ఎవరన్నా ఈతకాయలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని ఈతకాయలు ఏరుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈతకాయలు చెట్టు కింద చాలా ఉన్నాయి, ఇలా ఏరుకోవాలి శుభ్రంగా కదా. హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టు దగ్గర అయిపోయాయి. ఇంకో చెట్టు కోసం వాగులోకి వెళ్తున్నాం. వెళ్దాం రండి, పోదాం రండి. అలా అక్కడ చెట్టు ఉంది. హాయ్, అక్కడ మంచి పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టుకి అలాగే అక్కడ ఉండే ఈత చెట్టుకి ఈతకాయలు బాగా వస్తున్నాయి. ఆడికి వెళ్దాం రండి. తమ్ముడు, ఈ చెట్టు మీద ఉండే తమ్ముడు కాయలు, ఎన్ని కాయలు ఉండే చూడు తమ్ముడు, ఎన్ని గుత్తులు గుత్తులు. అయితే చెట్టు చాలా హైట్ ఉంది, మన కర్ర అందిద్దాం అండదా చూద్దాం.
తమ్ముడు కర్ర అందట్లేదు తమ్ముడు.
ఒకే చెట్టుకుని అన్న ఇంకెటు పోవాల్సిన అవసరం లేదు.
తమ్ముడు ఈ చెట్టుకి చాలా కాయలు ఉన్నాయి, కానీ మన కర్ర చిన్నదైపోయింది, ఈతకాయలు అందేటట్లేవు.
మొత్తం 20 గుత్తులు ఉన్నాయన్న.
కింద అయితే చాలా తమ్ముడు, కింద చాలా ఉన్నాయి మగ్గిన కాయలు.
ఇంకెటు పోవాల్సిన అవసరం లేదబ్బా, ఈ చెట్టుకే ఉన్నాయి. అది మధ్యలో చెట్టు పడిపోయేటట్టుంది, ఆరా పడగొట్టి మొత్తం కింద పడతాయి వచ్చి. చాలా ఉన్నాయన్న.
ఈతకాయలు చాలా పండు నీ కింద రాలిని, కానీ ఈత చెట్టు పైన మంచి పెద్ద పెద్ద కాయలు, మంచి కాయలు ఉన్నాయి, మంచి గుత్తులు. ఏరు తమ్ముడు?
కాదు, ఇదిగో ఇదే కంటిన్యూషన్.
అయ్యో నువ్వు ఒకటి తీసుకో, రెండు నీ తినికి ఇచ్చేసరికి వస్తాను. రెండు బరువు ఉన్నాయి.
ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ చూడండి అంత కష్టపడి కంపల్లో గుండా వస్తున్నారు. పాపం చదువుకున్న యువత ఇలా కష్టపడాల్సి వస్తుంది అనుకోలేదు ఈతకాయల కోసం.
వారిని కాలిపోయినాయో ఏదో కోసుకొని తిన్నట్టున్నారు అందరూ.
ఈ చెట్టున ఈతకాయలన్నీ రాలిపోయినాయి తమ్ముడు, కాయలు పెద్దగా ఏం లేవు. ఈ చెట్టుని ఏదో కాయలు ఉన్నాయని ఆశగా వస్తే
ఉన్నాయన్న గడికడతారు అల్ప
ఎక్కడ ఉన్నాయి అవి?
గుర్తులు
మరీ పచ్చికాయలు ఏడన్నా ఒకటే ఉంది చూడు. కింద ఏమైనా పండుగ ఉండేమో,
హలో
ఒకటి ఉంది, రెండు దొరికినాయి. తమ్ముడు నువ్వు ఎప్పుడో 10 సంవత్సరాలు అయింది కదా ఈతకాయలకి రాక, ఇది ఒకటి రుచి చూడు.
నైస్ సూపర్.
ఐస్ బాగుందా?
అడుగు కొట్టిన పడ్డాయి పండుకాయలు లోపల.
పండుకాయలు కింద పడి అంటే చూడు తమ్ముడు. ఇలా హ్యాపీగా అప్పుడప్పుడు సరదాగా ఈతకాయలకి అలా వాగులమ్మటి అలా తిరుగుతూ ఉంటే ఆరోగ్యానికి బాగా హెల్తీగా కూడా ఉంటుంది. ఎక్సర్సైజ్కి ఎక్సర్సైజు, ఈతకాయలకి ఈతకాయలు, ఆరోగ్యానికి ఆరోగ్యం. తమ్ముడు మీరు స్టూడెంట్స్ ఏం ఆలోచిస్తారు? ఇలా సరదాగా ఎప్పుడన్నా రావాలనిపిస్తుంటుందా మీకు?
చాలాసార్లు రావాలనిపిస్తుంది,
ఎందుకని రాలేకపోతున్నారు?
ఎందుకంటే సరైన టైము, చిక్కగా వాతావరణం. స్కూల్లో వర్క్లు ఎక్కువైపోయి
ఏమి
స్కూల్లో వర్క్లు అని చెప్పు.
వర్క్ బిజీ అవటం వల్ల రాలేకపోతున్నారు. కానీ ఇలా మన ప్రోత్సాహంతో పాపం వచ్చారు.
ఇప్పుడు దాకా వాగులో ఈతకాయలకి తిరిగి తిరిగి అలుపు వచ్చేసింది. ఇదే లాస్ట్ సెట్. ఈ సెట్ని కోసుకొని ప్రశాంతంగా ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేయాలా. ఈతకాయలు పెద్దగా చెట్లు అన్నీ రాలిపోయినాయి, బాగా లేట్ అయింది ఈతకాయలకు వచ్చేసరికి.
యువత ఎవరు రావట్లేదు.
ఏయ్! ఏయ్!
అబ్బు ఒక దెబ్బకు కోసినవే.
ఏయ్! హాయ్ తమ్ముడు, ఈ ఈతకాయలు యాక్టివ్గా లేవు. కింద పాపం ఎప్పుడో కొద్దిగా మంట పెట్టినారట్టుంది, కొద్దిగా ఈతకాయలకు డ్యామేజ్ జరిగింది. అయినా పండు మగ్గినవి బాగానే ఉన్నాయి,
అలాగే అది
సూపర్గా ఉన్నాయి. చూడు తమ్ముడు.
నైస్. వాతంలోకి వెళ్ళిపోయిందా?
హాయ్ ఫ్రెండ్స్, ఇదే చివరి చెట్టు. ఈతకాయలు బాగానే ఉన్నాయి. ఇంకా ప్రశాంతంగా ఈ రోజుతోటి ఈ వీడియో సమాప్తం అయిపోయింది. ఈ వీడియో ప్రతి ఒక్క స్టూడెంట్స్కి, ప్రతి ఒక్కరు యూత్ కానీ సబ్స్క్రైబర్ కానీ అప్పుడప్పుడు ప్రశాంతంగా ఇలా వాగులమ్మటికి వెళ్ళి ఈతకాయలు ఏరుకోండి.
ప్రకృతిని ఆస్వాదించండి.
ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.